Welcome back to Mani Sreemani channel. ఇవాళ నేను పచ్చి మామిడికాయతోటి పప్పు చేస్తున్నాము. ఇంకా సీజన్ కూడా అయిపోతుంది కదా, సో పప్పు చేసుకుందాము అనేసి చేస్తున్నాను. ఈ మామిడికాయ పప్పు చేయడానికి నేను ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను కందిపప్పు, కాస్త పెసరపప్పు. కందిపప్పు ఒక గ్లాస్ తీసుకున్నా, ఈ పెసరపప్పు అన్నది పావు గ్లాస్ తీసుకున్నాను. ఇక్కడ ఆల్రెడీ నేను కందిపప్పు అన్నది ఒక 10 నుంచి 15 నిమిషాలు నానబెట్టుకున్నాను. మీకు టైం లేకపోతే అలా డైరెక్ట్ కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ పెసరపప్పు కూడా వేసుకున్నా. ఇప్పుడు నేను ఇందులో పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకుంటున్నా. ఇక్కడ కందిపప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. పచ్చిమిర్చి అన్నది ఒక 5 or 6 తీసుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న టొమాటోను వేసుకున్నా, ఒక టొమాటో. తర్వాత మన మామిడికాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. అంటే మన మామిడికాయను బట్టి వేసుకోవాలి, పుల్లగా ఉంటే కాస్త తక్కువ వేసుకోవచ్చు. కాయను బట్టి మామిడికాయ ముక్కలు వేసుకోండి. అంటే ఒక గ్లాసు కందిపప్పు తీసుకుంటే హాఫ్ గ్లాసు మామిడికాయ ముక్కలు. లేదు మీ మామిడికాయ అన్నది కాస్త పులుపు తక్కువగా ఉంది అంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కాస్త కారం పొడి కూడా వేసుకోవాలి. అంటే పచ్చిమిర్చి వేసాం కదా, కారం పొడి ఎందుకు అని అనుకుంటారు, రెండు వేస్తే బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇక్కడ చూడండి, ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నా. మరి ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి, జస్ట్ అలా ముక్కలు మునిగితే చాలు. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు మనం పప్పుని ఉడికించుకుందాం. ఇదిగోండి, విజిల్స్ వస్తున్నాయి.
విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ కుక్కర్ గ్యాస్ అంతా వెళ్ళిపోయేలోపు మనం పోపుకి ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో ఈ గ్యాస్ అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, మన పప్పు మంచిగా ఉడికింది. స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది.
అవును ఫ్రెండ్స్,
ఇందులో మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం.
సాల్ట్
పప్పు గుత్తి తీసుకొని మనం పప్పును ఎనిపేసుకుందాం.
కలిపి నాకు ఇక్కడ
ఉందా మంచిగా? చూడండి, పప్పుని మనం ఈ విధంగా ఎనిపేసుకోవాలి.
మిర్చీలు
ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. ఒక చిన్న ప్యాన్ పెట్టుకున్నాను. అందులో కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి.
అది కింద పడింది.
ఇప్పుడు కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అలానే కాస్త జీలకర్ర వేసుకోవాలి.
అల్ఫా వేసుకోవాలి.
అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు
పప్పులు
వేసుకోవాలి.
వేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలానే ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి అన్నది నూనెలో ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం పప్పుని 2 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ఈ పప్పు కన్సిస్టెన్సీ అన్నది మరీ తిక్కుగా మరీ లూజ్గా ఉండకూడదు. చూడండి, ఈ విధంగా ఉండాలి. టేస్ట్ అయితే చాలా బాగా నచ్చుతుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మామిడికాయలు సీజన్ కూడా అయిపోతుంది.
ఇప్పుడు కూడా పచ్చి మామిడికాయలు దొరకడం అంటే కాస్త కష్టమే, మేబీ దొరకవచ్చు కూడా. దొరికినప్పుడు మీరు కూడా పచ్చి మామిడికాయలు తెచ్చేసుకొని మంచిగా పప్పు చేసుకొని మంచిగా పచ్చి మామిడికాయ పప్పును ఆస్వాదించండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ పప్పుని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు. సో నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. Thanks for watching. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి, అంతేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతేనండి, మన ఘుమఘుమలాడే మామిడికాయ పప్పు రెడీ.
ఏంటి మమ్మీ స్మెల్ వస్తుంది?
మామిడికాయ పప్పు నానా,
వావ్, చాలా బాగా స్మెల్ వస్తుంది మమ్మీ.
తింటే ఇంకా చాలా బాగుంటుంది, ఒకసారి తిని చూడు. నిజంగా అండి, మేం చేసామని కాదు, అసలు స్మెల్ అయితే చాలా బాగుంది. మామిడికాయ పప్పు కానీ మామిడికాయ పచ్చళ్ళు చేసుకునేటప్పుడు ఈ మామిడికాయ ఉంటుంది కదా, ఈ తొక్క తీయకుండా చేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా, మామిడికాయ ఫ్లేవర్ కూడా యాడ్ అవుద్ది అని నా ఒపీనియన్. అంటే ఇప్పట్లో మందులు అవన్నీ మంచిగా కొట్టి అలా చేస్తున్నారు కాబట్టి చాలామంది తొక్క తీసి చేసుకుంటారు. ఇవి మాకు ఆర్గానిక్ అనమాట, మాకు తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళు పంపారు. సో నేను తొక్కతోనే వేసా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో చూసినందుకు మీకు చాలా thanks. So అలానే వీడియోను కాస్త లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
Thanks for watching.